శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి 26 నుండి 29 వరకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అలానే కాకుండా దైవానుగ్రహం పుష్కలంగా కలగబోతుంది. కాబట్టి ఏంటంటే మీరు గనక ఖచ్చితంగా కొన్ని విధి విధానాలను ఆచరించుకొని, అలానే కాకుండా ఈ యొక్క స్త్రీతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రోజులో ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉంటే మీకు తిరుగుండదన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. మీరు దూసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ స్త్రీ కారణంగా ఏంటంటే మీరు చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్నారు, చాలా వరకు కూడా నష్టపోతున్నారు అని వారు చెప్పవచ్చు. ఆ స్త్రీ ఎవరు, మీకు ఎలా జరగబోతుంది, ఎలానే కాకుండా మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి పరంగా చూసుకున్నట్లయితే కొంతకాలంగా వీరికి ఇబ్బందులు కూడా వస్తున్నాయండి. చాలా బాధపడిపోతున్నారు. అంటే వీరి బాధని ఎవరికి చెప్పుకోరండి. ముఖ్యంగా సింహరాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే వీరికి ఏదైనా బాధగా ఉంటుందనుకోండి, వీరిలోనే వీరు దాచుకొని కొంచెం ఏంటంటే వీరు ఒకరు ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే వీరు మనసులో పెట్టుకొని చాలా వరకు కూడా కుమిలిపోతూ ఉంటారు. బయటకి పంచుకోరు. బయటికి చెప్పుకుంటే నలుగురు చూసి ఏమనుకుంటారు అన్న ఒక ఇది అనేది వీళ్ళలో ఉంటుందన్నమాట. కాబట్టి ఏ సమస్య వచ్చినా సరే వీళ్ళలోనే వీరు దాచుకుంటారు. కొంతమంది ఏంటంటే జీవిత భాగస్వామితో పంచుకుంటారు, కొంతమంది అసలు అది కూడా పంచుకోరనమాట. ఈ సింహరాశి వారి యొక్క అంటే తత్వం ఇలా ఉంటుందండి. వీరు మనసులో పెట్టుకుంటారు, ఏదైనా సరే భరిస్తారు. ఎంతవరకు భరించాలో అంతవరకు ఏంటంటే భరిస్తూనే ఉంటారనమాట. అందుకే సింహరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది, ఓపిక చాలా తక్కువగా ఉంటుందండి. అంటే ఓపిక కూడా ఉంటుంది కానీ కొన్నిసార్లు ఎంత భరించాలో అంతే భరిస్తూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే సింహరాశి వారి పరంగా చూసుకున్నట్లయితే ఇది ఎప్పుడు కూడా ఎంత బాధ ఉన్నా సరే నవ్వుతూ కనిపిస్తూ ఉంటారనమాట. అంటే వీరిని చూస్తే ఎలా ఉంటారంటే వీరి జీవితంలో వీరి కష్టాలే ఉండవేమో అన్నట్టుగా ఉండిపోతారు. కొంతమంది సింహరాశిలో ఎలా ఉంటారంటే రూపాయి లేకపోయినా సరే బాగా ఉన్న వాళ్ళలా కనిపిస్తారు. అంటే వీళ్ళు చాలా దగ్గర డబ్బు ఉంది, వీళ్ళు చాలా గొప్ప వాళ్ళు అన్నలాగా కనిపిస్తూ ఉంటారు. వీరి దగ్గర నిజానికి చెప్పుకోవాలంటే ఏమీ ఉండదు. వీరు ఉండే పద్ధతి కావచ్చు, అంటే ఉండే విధానం కావచ్చు, నలుగురిలో అలా కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే నరదిష్టి అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారికి మాత్రం విపరీతంగా నరదిష్టి అనేది ఉంటుందన్నమాట. నరదిష్టికి అనేక రకాల పరిహారాలు వీరు చేసుకుంటారు, కానీ నరదిష్టి పోదు. అంటే నరదిష్టి అంటే కనుక బాగా డబ్బుంది, బాగున్న వాళ్ళు చాలా సంపాదించుకుంటారు, ఇలా ఏంటంటే నలుగురిలో ఇలా పేరు పడిపోతుందన్నమాట. సింహరాశిలో కొంతమంది బాగానే ఉన్నారు, కాదని కాదు, కానీ కొంతమంది పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఏంటంటే ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా బాధలు, కొన్ని అప్పుల బాధలు, అలానే కాకుండా ఫ్యామిలీలో కొన్ని ఇబ్బందులు, గొడవలు, ఇలాంటివన్నీ సింహరాశిలో కామన్గా ఉంటూనే ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య అనేది ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది. కాకపోతే ఏంటంటేనండి, సింహరాశి వారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వారం రోజులు చేసుకునే పని ఒక్క రోజులోనే చేయాలనే ఒక తపన అనేది వీళ్ళు పడిపోతుంటారనమాట. ఒక రోజులోనే పని మొత్తం చేసుకోవాలన్నట్టుగా ఉండిపోతారు. అలా చేయకుండా ఉంటే చాలా మంచిది. ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే వీరికే మంచిదని ఒక రంగా మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా వీరి మనసు చూసుకున్నట్లయితే హెల్పింగ్ నేచర్ మనసులో అండి. అంటే ఎక్కువగా సహాయం చేస్తారు. కానీ వీరు బాధలో ఉండడం మాత్రం దీనికి హెల్ప్ చేసేవారు ఎవరు కూడా ఉండరండి. వీరి నుంచి హెల్ప్ తీసుకొని వీరు చాలా వరకు కూడా దూరం పెట్టేవాళ్ళు అందరని చెప్పవచ్చు. అవసరం ఉన్నంతసేపు బాధ ఎక్కువగా మాట్లాడతారు. అవసరం తీరిన తర్వాత వీరిని పట్టించుకునే నాదాన్ని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు కొంచెం జాగ్రత్త తీసుకున్నారనే కాకుండా ఎవరితో కూడా మీ పర్సనల్ విషయాలు పంచుకోకండి. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే, మీకు తెలిసిన వాళ్ళైనా సరే, మీ బంధువులైనా సరే అండి, వారితో ఏ విషయాలు కూడా పంచుకోకండి. మీరు అందరినీ గుడ్డిగా నమ్ముతారండి. ఇది ఒక్కటి మీ మైనస్ పాయింట్ అనమాట. అందరి మన వాళ్ళే కదా, అందరూ నా వాళ్ళే కదా అన్నట్టుగా అందరినీ బాగా నమ్ముతారు. ఆ తర్వాత చాలా మోసపోతారనమాట. భార్య పరంగానే చాలా మోసాలు జరుగుతాయి వీరికి అని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అధికంగా ఎవరిని నమ్మకండి. అలానే కాకుండా షూరిటీ సంతకాలు అసలు చేయకండి. ఆ పనులు మీకు కలిసి రావు. అలానే కాకుండా ఏంటంటే ఎవరి మధ్యలోకి మీరు వెళ్ళకండి. ఎవరి మధ్యలోకి మీరు వెళ్ళంటే మధ్యవర్తిగా ప్రవర్తించకండి. అలా కూడా మీకు నష్టాలు జరిగే అవకాశంగా అధికంగా కనిపిస్తున్నాయి. ఇలా కొన్ని కొన్ని విధి విధానాలు మీరు చూసుకున్నట్లయితే, కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే మీకైతే ఇబ్బంది అనేది లేనే లేదండి. ఇక దూసుకు వెళ్తారు లైఫ్లో అని చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ముఖ్యంగా మనము 26 నుండి 29 వరకు మీరు చూసుకున్నట్లయితే బాగుందండి. ఎక్కడ కూడా మీకు ఇబ్బంది లేదనమాట. ధనానికి ధనం వస్తుంది, మంచి పేరును సంపాదించుకోగలుగుతారు. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాల్లో బాగా రాణించగలుగుతారు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే కుటుంబ పరంగా కూడా బాగుంటుంది. ఎక్కడ ఇబ్బంది కూడా ఉండదు. కానీ కొంచెం ఏంటంటే మీ పనులు కొంచెం స్లోగా జరుగుతూ ఉంటాయన్నమాట. అంత ఫాస్ట్గా జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపించడం లేదు. స్లోగా జరుగుతాయి. కానీ మీకు స్లోగా జరిగినా కానీ లాభాలు అయితే ఖచ్చితంగా ఉంటాయని, నష్టాలు అయితే ఉండవు. అంటే మీరు ఊహించినన్ని లాభాలు పొందకపోవచ్చు, కానీ మీరు ఊహించినట్టు ఒక 80% లాభం అయితే పొందే అవకాశం అయితే ఇక్కడ ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. 26వ తేదీన మీకు మిమ్మల్ని ఒక రాశి పరంగా చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదన్నమాట. మీకు చాలా చక్కగా ఉండబోతుంది. విద్యార్థుల పరంగా, వ్యాపార పరంగా, అలానే కాకుండా అన్ని విధాలుగా కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. చక్కగా ఉంటుంది. ఎక్కడ కూడా ఏదీ లేదు. కానీ మీరు ఏంటంటే కొంచెం ఆలోచన పడిపోతారు. ఆలోచన పడిపోయి ఏంటంటే ఇక్కడ కొంచెం మీరు అంటే మీరు ఆలోచించే విధానం ఓవర్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. అది కొంచెం తగ్గించుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. 26వ తేదీ మీకు ఇబ్బంది అయితే లేదు. అన్ని విధాలుగా కూడా బాగుంది. అన్ని రంగాల వరకు బాగుంది. అంతా కూడా మంచిగా ఉందని చెప్పవచ్చు. 27వ తేదీన మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇబ్బంది ఉండదు. చేసే పనులలో ఏంటంటే బాగానే ఉంటుంది. కొంచెం ఏంటంటే పని అనేది డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ తిరిగి మళ్ళీ 28 తేదీన కొంచెం ఊపందుకునే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వృత్తుల పరంగా, విద్యార్థుల పరంగా అంత చక్కగా ఉందండి. ఇబ్బంది ఉంది అని చెప్పుకునేది ఏది లేదనమాట. అంతా బాగుంది. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 27వ తేదీన మీకు కొంచెం ఏంటంటే తలనొప్పి రావడం కానీ, మెడ నరాలు బాగా గుచ్చుకోవడం కానీ, ఎడమ చేయి బాగా లాగడం కానీ సమస్య సింహరాశిలో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అందరికీ వస్తుందంటే కనుక అందరికీ రావచ్చు, కనీసం కొంతమందికి రాకపోవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. టైంకి నిద్రపోండి, సమయానికి. అలానే కాకుండా ఆహారం మంచిగా తీసుకోండి. అలా వచ్చేసి కొంచెం ఆలోచన పక్కన పెట్టండి. మీరేంటంటే ఎక్కువగా ఆలోచన చేసి మీరు ఈ సమస్యను తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. రాశిపరంగా 28 తేదీన మీకు బ్రహ్మాండంగా ఉంటుందండి, ఇబ్బంది ఇక్కడ లేదు. కానీ 28 తేదీన మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మంచి శుభవార్త రాబోతుంది. అదేంటంటే మీ బంధువుల్లో మీకు తెలిసిన వాళ్ళకు కావచ్చు, మీ యొక్క సోదరి సోదరులకు కావచ్చు, సింహరాశిలో ఉండే కొంతమంది అబ్బాయిల అమ్మాయిలకు కావచ్చు, మీ యొక్క పుత్ర సంతానానికి, అలానే కాకుండా పుత్రిక సంతానానికి వివాహం, మీ యొక్క వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అక్కడ ఏంటంటే మంచి వార్త వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క వార్త అయితే 28 తేదీన వింటారు. అలానే కాకుండా ఏదైనా మంచి అంటే ఫంక్షన్కి వెళ్ళడం కానీ, ఏదైనా మంచి శుభకార్యానికి వెళ్ళడం కానీ 28 తేదీన జరుగుతుంది. సింహరాశిలో ఉండే వాళ్ళకైతే 28 తేదీన బాగుంటుంది బ్రహ్మాండంగా. 28 తేదీన ఇంకా పేరు ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంటుంది. నలుగురిలో మంచి గౌరవం కూడా ప్రకటిస్తుంది. ఆ వృత్తుల పరంగా బాగుంటుంది. మీరు చేసే పనులు మంచి విజయాలను సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇలా మీకేంటంటే ఉద్యోగం సెర్చ్లో ఉండే వారికి ఖచ్చితంగా ఈ నెల చివరి వరకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది. కానీ విద్యార్థులు ఏంటంటే కనుక చదివిని మర్చిపోయే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే చదివిని కొంచెం గుర్తుకుండేలాగా మీరేంటంటే ధ్యాస పెట్టి చదివితే ఇంకా బాగుండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే చదివింది ఒకటికి రెండు సార్లు చదవండి, గుర్తుకుంటుంది. చదివింది ఇక్కడ మర్చిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా తర్వాత మనం చూసుకున్నట్లయితే 28వ తేదీన కూడా ఇబ్బంది అయితే లేదండి. ఓవర్గా మనం చూసుకుంటే చిన్న చిన్న సమస్యలు వస్తాయి కానీ పెద్ద పెద్ద సమస్యలు అయితే రావు. చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి మీరు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా మీకు ఇలా పెద్ద ఇబ్బందులు వస్తాయి, ఇలా ఏదైనా ఇబ్బందికరమైన సమస్య వస్తుంది, దానివల్ల చాలా వరకు కూడా మీకు ఇబ్బందులు కలిగేసి చాలా వరకు కూడా నష్టపోతారు అన్నట్టుగా లేదు. కానీ మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. అలానే కాకుండా భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు తొలగిపోతాయి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే మంచిగా మీరు చేసే పనుల్లో కూడా ఎక్కువగా లాభం ఉంటుంది. కాకపోతేనంటే కనుక పనులు కొంచెం స్లోగా చేస్తారు. అన్ని విధాలుగా బాగుంటుందండి. ఫస్ట్ కంటే చూసుకుంటే ఇప్పుడు కొంచెం బాగానే ఉంటుందన్నమాట. ఈ 4 రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుందని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు ఏంటంటే ఈ స్త్రీ కారణంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ ఎప్పుడు కూడా మీకు శత్రువే అని ఒక రకంగా చెప్పవచ్చు. ఈ స్త్రీ వల్ల ఏంటంటే మీరు జీవితంలో కొంచెం మోసపోయారు, మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ ఎవరో కాదండి, ఇక్కడ నేను వాళ్ళ పేర్లని చెప్పడం లేదు, వారికి సంబంధించినటువంటి లెటర్స్ అని చెప్తాను. అంటే మీ యొక్క రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ స్త్రీ కారణంగా మీకు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పవచ్చు. ముందుగా చూసుకున్నట్లయితే ఈ బి లెటర్ వచ్చేసి ఆ తర్వాత ఎస్ లెటర్ వాళ్ళ నుంచి మీకు ఏంటంటే కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. మీరేంటంటే ఒక రకంగా శత్రువులు అనమాట. మీతోనే బాగానే ఉంటారు, బాగానే మాట్లాడతారు, మిమ్మల్ని చాలా వరకు కూడా పొగుడుతూ ఉంటారు, ఇవన్నీ చేస్తారు. కానీ మీ మీద చెప్పే చాడీలని చెప్పేసి మిమ్మల్ని మోసం చేస్తున్నారండి. అలానే కాకుండా ఈ రెండు లెటర్స్ ఉన్నాయి కదా, ఎప్పటికీ కూడా మీకు వీళ్ళ నుంచి ఇబ్బందే కానీ ఇబ్బంది నుంచి ఇక్కడ కూడా లాభం ఉండదు. ఇక్కడ మీరు అనుకోవచ్చు మరి ఈ పేర్లకు సంబంధించి భార్యలు ఉన్నారండి అంటే కనుక ఇక్కడ భార్యలని కాదు, ఈ లెటర్స్ సంబంధించిన వారు అంటే మీ బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ తరపులో కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు ఏంటంటే చాలా వరకు కూడా మీ పైన కొంచెం కోపం ద్వేషంతో వీరేంటంటే రగిలిపోతున్నారు. ఎక్కడ కూడా మీరు అన్యాయం చేయలేదు, కానీ వీరికి ఏంటంటే మీరు కొంచెం పడదండి. అలా ఏంటంటే మీరు ఇబ్బందికరమైన సమయం కాబట్టి మీరు కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి.